హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to Surekha kitchen and vlogs. ఇవాళ నేను చూపించే రెసిపీ మంచి ట్రెడిషనల్ రెసిపీ అండి. లక్ష్మీ చారు అంటారు, లచ్చిన చారు అని అంటారు. ఇది మనకి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుందన్నమాట. ఇలా ఒక మట్టి కుండలో మనం రోజు ఒక త్రీ డేస్ వరకు మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైంలో మనం రైస్ వండుతాం కదండి. ఆ వండినప్పుడు బియ్యం కడుగుతాం కదా, సెకండ్ టైం కడిగిన వాటర్ ఈ కుండలో పోసుకోవాలి. అండ్ గంజి కూడా పోసుకోవాలి. అది కూడా చల్లారిన తర్వాతనే పొయ్యాలి. అలా త్రీ డేస్ చేసిన తర్వాత మనం ఈ లక్ష్మీ చారు అనేది పెట్టుకుంటాము. పై తేటంతో వంపేసి కింద దాంతో ప్రిపేర్ చేస్తాము. దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ ఆనపకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ములక్కాడ, బెండకాయ, టమోటా, తోటకూర కాడలు చాలా ఇంపార్టెంట్ అండి. దొరికితే అస్సలు మిస్ మిస్ చేసుకోకుండా ఈ రెసిపీలో వేసుకోండి. అండ్ గుమ్మడికాయ వేసుకోవచ్చు, వంకాయ కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ అండి, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ ఇదివరకు అంటే మనకి బాగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి ఇది ఒక పెద్ద దా గిన్నెతో కాసి పెడితే అందరూ హ్యాపీగా వేసు తినేవారు. అండ్ ఇందులో మనం చింతపండు పులుపు వేయము, పప్పు కానీ అసలు ఏమి వేయము, కానీ సాంబార్ టేస్ట్లో చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. మనం తీసి పెట్టుకున్న లక్ష్మీ చారు నీళ్ళల్లో పసుపు, ఉప్పు, వెజిటేబుల్స్, కొత్తిమీర, కరివేపాకు ముల అన్నీ వేసి మంచిగా ఉడికించుకోవాలండి, మరిగించుకోవాలి. మంచిగా ముక్కలన్నీ ఉడికిన తర్వాత జస్ట్ తాలింపు వేసుకుంటే సరిపోతుంది అంతే. అండ్ దీనికి కాంబినేషను ఏమీ అవసరం లేదు. ఒకవేళ మీకు ఇంకేమైనా కాంబినేషన్ కావాలి అనుకుంటే ముద్దపప్పు ఇది కలుపుకు తినండి, సూపర్ టేస్టీ అనమాట. తాలింపు కూడా వెల్లుల్లిపాయ కానీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అంతే. ఈ తాలింపు అందులో వేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది మనకి నైంటీస్ కిడ్స్ అందరికీ కూడా మోస్ట్ ఫేవరెట్స్ రెసిపీ రెసిపీ కూడా. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. కుండలో, కుండ మీ అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, వెనకటి కాలంలో అందరి ఇళ్ళలో ఇలా కుండ ఉండేది, కంపల్సరీ చేసుకునేవారు. నెలకు ఒకసారైనా ఒంటికి చలువ కూడా చేస్తుంది ఇది. ఎటువంటి యాసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా రావు అసలు. కానీ త్రీ నైట్స్ కంపల్సరీ ఈ లక్ష్మీ చారు అనేది ఉంటుంది, నిల్వ ఉంచాలి. ప్రీ పులిస్తేనే మనకి మంచి టే మంచిగా పనిచేస్తుంది అనమాట. లాస్ట్లో అంతా అయిపోయాక ఒకసారి చల్లారిన తర్వాత లక్ష్మీ చారు కొద్దిగా మజ్జిగ కూడా వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఆప్షనల్. కానీ ఇందులో వేసిన వెజిటేబుల్స్ కానీ అసలు చాలా అంటే చాలా బాగుంటుంది.
కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.